అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో ఒక ఫిష్ యొక్క గైడెన్స్ ఇంకా దాని కేర్ అయితే నేనైతే చెప్పబోతున్నాను అనమాట. ఆ ఫిష్ అనేది ఏమీ కాదు, మన సబ్స్క్రైబర్లో అయితే ఒకరైతే అడిగారు. సో మీకు కూడా ఇంకా ఎలాంటి ఫిష్ గురించి గైడెన్స్ ఇంకా కేర్ గురించి కావాలంటే మీరు తప్పకుండా మీరైతే కామెంట్ చేస్తే నేను ఒక ఐదు రోజుల్లో తర్వాత వీడియో అనేది చేస్తాను. సో ఈ వీడియోలో నేను చాలా క్లారిటీగా అయితే చెప్పబోతున్నాను. మీరు లైక్ చేస్తారని నేను అదైతే అనుకుంటున్నాను నా వీడియోని. పెంగసిస్ క్యాట్ ఫిష్, అదేంటి పెంగసిస్ క్యాట్ ఫిష్ అంటున్నారు ఏంటంటే దీని పేరు అనేది వచ్చేసి పెంగసిస్ క్యాట్ ఫిష్. మనం లోకల్గా దీన్ని షార్క్ అని పిలుస్తాం. దీని పేరు iridescent sharks. ఇదైతే మనకి థాయిలాండ్లో మీకాంగ్ రివర్లో అయితే మనకి చాలా బాగా అవైలబుల్లో ఉంటుంది. ఇది అక్కడ పుట్టిందన్నమాట. ఆ చెరువులో పుట్టడం వల్ల దీనికి పెంగసిస్ అనేది స్పీసీస్ కావడం వల్ల దీనికి ఆ పేరు అనేది పెట్టారు. ఇంకా ఈ షార్క్ అనేది క్యాట్ ఫిష్ ఫ్యామిలీ, అంటే మీరు పెంచే ఫిష్ కన్నా ఇది చాలా భిన్నమైన ఫిష్, వేరే టైప్ మాట. ఇంకా థాయిలాండ్లో ఉన్న ప్రజలందరూ దీన్ని మీట్ పర్పస్కి అయితే వాడతారు, అదే మాంసకృతుల కోసం. మీరు విన్నారు కరెక్టే, ఇది ఫిష్ అనేది పెంచే ఫిష్ కాదు. ఈ ఫిష్ అనేది తిండి కోసం పెంచే ఫిష్ ఇది. అంటే మనం చెరువు చేపలు అనేది ఎలా పెంచుకుంటామో అక్కడ వాళ్ళు ఈ ఫిష్ అనేది పెంచుకొని అంతే ఇష్టంగా తింటారు. ఇవి థాయిలాండ్ ప్రజలకి చాలా అంటే చాలా ఇష్టం. మనకి చెరువు చేప ఎలాగో అక్కడ వాళ్ళకి జల్లలు అలాగా. షార్క్ ఫిష్ని తెలుగులో మనం జల్లలు అని పిలుస్తాం. ఇంకా ఈ ఫిష్ అనేది ఇంత టేస్టీగా ఇంకా ఇంత పాపులర్ కావడం కారణం ఏంటంటే ఇది బయట దొరికే బాయిలర్ కోడిలాగా ఎక్కువ మాంసం ఉండి తక్కువ బోన్స్ అనేవి ఉంటాయి. సో దీనివల్ల ఇంకా ఇది ఇండియాకి అయితే ఎలా వచ్చింది? సో ఇండియాకి మనం బ్రిటిష్ వాళ్ళు దీన్ని అయితే అక్కడి నుంచి ఇక్కడికి ఎక్స్పోర్ట్ అనేది చేశారు. ఎందుకంటే ఈ ఫిష్ దాని మీట్ అనేది చాలా టేస్టీగా ఇంకా అద్భుతంగా ఉండడం వల్ల ఇక్కడ వరకు తీసుకురావడంతో మన ఇండియన్స్ కూడా ఈ ఫిష్ అనేది నచ్చడంతో ఇక్కడ కూడా ఫామ్ అనేది చేశారు. సో ఈ ఫిష్ అనేది పెంపుడికి అయితే తేలేదు, తినడానికి మాత్రమే దీన్ని తీసుకొచ్చారు. ఇంకా ఇది ఒక స్కూలింగ్ ఫిష్, అంటే గుంపులు గుంపులుగా తిరగడానికి మాత్రమే ఇష్టపడుతుంది, లేకపోతే ఇది భయపడుతూనే ఉంటుంది. సో మనం వీటిని ఒక ఐదు పేరు వరకు పెంచుకోవాలి. అలా ఈ ఫిష్ అనేది ఫార్మింగ్ కోసమే వచ్చింది. అలా మారుతున్న కాలానికి పెంపుడు ఇలా పెంచుకోవడం గట్రా చేశారు. మీరు కూడా ఈ sharks అనేవి చిన్నప్పుడు పెంచి ఉంటారు కదా, అక్వేరియంలో ఇవి పెద్దగా అయిపోవడం వల్ల ఎంతమంది వీటిని తీసుకెళ్లి కాలువలో అయితే వదిలేశారో కింద అయితే కమెంట్ చేయండి. ఎంతమంది వదిలేశారో నేను చూస్తాను. ఇలాంటప్పుడు మీరు ఇలా sharks పెంచేటప్పుడు అవి కానీ ఇలా పెద్దవి అయిపోతే మీరు వైల్డ్లో అయితే వదలకూడదు, అక్వేరియంస్లో కానీ ఎక్కడైనా కోనేరులో కానీ ఇచ్చేయాలి మీరు. ఎందుకంటే ఇది బయట కానీ వదిలారంటే ఇది వేరే స్పీసీ కాబట్టి ఇది దాని నోటికి పట్టే ప్రతి ఫిష్ని అయితే తినేస్తుంది, జాలి దయ లేకుండా. ఇది ఫిష్ అనేది షార్క్ అని పేరు పెట్టడానికి కారణం ఏంటంటే చాలా స్పీడ్గా అయితే ఇది స్విమ్ చేస్తుంది. ఇంత ఫిష్ అనేది ఫిష్ అనేది ఇంత పెద్దగా ఉంటుంది కానీ చాలా స్పీడ్గా వెళ్తుంది. సో దీనికి అంత స్పీడ్ ఉండడం వల్ల ఏ ఫిష్ అయినా ఇట్టే దొరికేస్తుంది. సో మొత్తం జాతి అంతా అంతరించిపోద్ది అన్నమాట దీనికైనా వదిలేమంటే కాలువలోకి. ఇంకా ట్యాంక్ సైజ్ చూద్దాం. సో దీన్ని అయితే వన్ ఫీట్ టూ ఫీట్ ట్యాంక్స్లో అయితే పెట్టుకోకూడదు, ఎందుకంటే ఇది త్రీ ఫీట్ వరకు పెరుగుతుంది. దీన్ని అయితే ఒక పాన్స్లో అయితే పెంచుకునే చేప ఇది, ఎందుకంటే ఇది పెంచుకునే చేప కాదు కదా, ఫార్మర్ చేప ఇది. అలాంటప్పుడు మనం ఈ ఫిష్ని వన్ నుంచి టూ ఫీట్ ట్యాంక్లో అయితే పెంచుకోకూడదు, ఎందుకంటే ఈ ఫిష్ అనేది చాలా పెద్దగా అయితే పెరిగిపోతుంది. ఇంకా దీని స్ట్రెంత్కి ఒక్కసారి కదిపిందంటే ఆ ట్యాంక్ ఇరిగిపోగలదు. అలాంటప్పుడు మనం ఫైవ్ ఫీట్ ట్యాంక్ అనేది తీసుకోవాలి. ఇంకా ఆ గాజు అనేది చాలా మందంగా కూడా ఉండాలి. అలాగా ఇది రెండు ఫిషెస్కి ఒక ఫిషెస్కి మాత్రమే సరిపోతుంది. ఇంకా మరియు మనకి ఇంకా స్పేస్ అనేది ఎక్కువ కావాలి, ఈ ఫిష్కి స్పేస్ అనేది ఎక్కువ కావాలి, ఎందుకంటే ఇది పెంపుడు చేప కాదు, ఫార్మర్ చేప. ఇంకా ఇది స్కూలింగ్ ఫిష్, ఇది గుంపులుగా తిరగడానికి మాత్రమే ఇష్టపడుతుంది. మీరు కానీ ఒకటి వేసారంటే అది ఎప్పుడు భయపడుతూ గ్లాస్ నుంచి దూకేస్తూ ఉంటుంది. సో మినిమం ఫైవ్ పేర్స్ వేసుకోవాలి. ఈ ఫిష్ అనేది త్రీ ఇంచెస్ ఇంకా ఫోర్ ఫీట్స్ వరకు పెరుగుతుంది, ఇంకా నలభై నాలుగు కేజీల వరకు. ఇంకా దీని లైఫ్ స్పాన్ వచ్చేసి ఇరవై సంవత్సరాల వరకు ఇది బతుకుతుంది.
ఏమిటండి మీరు మాట్లాడేది?
అవును, మీరు అన్నది నిజమే, ఇది ఇరవై సంవత్సరాల వరకు బతుకుతుంది వైల్డ్ లైఫ్లో మాట. మీరు ట్యాంక్లో పెంచుతారు కాబట్టి ఇది ఎయిట్ నుంచి టెన్ ఇయర్స్ వరకు అయితే బతుకుతుంది. ఇంకా సైజ్ అనేది త్రీ పాయింట్ ఫైవ్ వరకు పెరుగుతుంది. ఇంకా ఇది కుక్క కన్నా ఇంకో ఐదు సంవత్సరాలు అయితే ఎక్కువ బతుకుతుంది అన్నమాట. ఈ ఫిష్కి లైఫ్ స్పాన్ అనేది కొంచెం ఎక్కువ. ఇంకా వీటి కేర్ గురించి చూసుకుంటే ఈ sharks అనేవి very hard fish, cat fish family కదా, క్యాట్ ఫిష్ ఫ్యామిలీ ఫిషెస్ అనేవి చాలా హార్డ్గా ఉంటాయి. ఇవి వీటి ఇమ్యూనిటీ పవర్ కానీ పెద్దగా డిజీజెస్ అనేవి రావు. ఇది ఈ ఫిష్ కొన్న ఒకే ఒక వీక్నెస్ ఏంటంటే వీటి యొక్క స్కిన్. ఈ క్యాట్ ఫిషెస్కి అనేవి స్కిన్ అనేది ఉండదు, చాలా సెన్సిటివ్ స్కిన్ అనేది ఉంటుంది. ఎందుకంటే చేపలకి అన్నిటికీ పొలుసులు అంటే ఈ చేపకు మాత్రం స్కిన్ మాత్రమే ఉంటుంది. సో దీనివల్ల దీనికి వైట్ స్పాట్ డిజీజ్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది, మన వాటర్ అనేది తినంగా కానీ పెట్టకపోతే. వైట్ స్పాట్ డిజీజ్ అంటే ఇగో చేప నిండా వైట్ కలర్ స్పాట్స్ అనేవి పట్టేస్తుంది అనమాట. సో దీనికైతే సొల్యూషన్ అనేది ఉంటుంది, సాల్ట్ బాత్. అంటే మనం కల్లుప్పు అనేది ఉంటుంది కదా, దాన్ని వాడి దీన్ని అయితే క్యూర్ అయితే చేసుకోవచ్చు. ఒక వన్ ఫీట్ ట్యాంక్ తీసుకోండి, లేదా వన్ అండ్ హాఫ్ లేదా తీసుకోండి. అలా ఒక గుప్పుడు కల్లుప్పు అనేది వేసిన తర్వాత మన వైట్ స్పాట్కి అయితే గురైన చేపను తీసుకెళ్ళి ఒక అరగంట వరకు పెట్టేసిన ఆ వైట్ స్పాట్స్ అనేవి కల్లుప్పు వల్ల కరిగిపోయి మొత్తం అనేది క్యూర్ అయితే అవుతుంది. ఇది ఈజీ టు కేరే, పెద్ద కంగారు పడాల్సిన లేదు. ఇంకా ప్లేయింగ్ డెత్. ఈ ప్లేయింగ్ డెత్ అనేది కొన్న తర్వాత మీకు హార్ట్ అటాక్ తెప్పించేయగలదు. ఎందుకంటే ఈ వాటర్ అనేది పూర్ కండిషన్లో ఉంటే ఇది ఇలా చేస్తుంది. సో వాటర్ అనేది మార్చుకుంటే ఇలా అయితే చేయదు. ఇంకా వీటి టైప్స్, వీటి జాతులు చూసుకుంటే వీటి జాతులు తక్కువే. ఒకటే బ్లూరే, అంటే ఇక్కడ చూసినట్టయితే దాని ఈపు మీద బ్లూ కలర్లో అయితే ఉంటుంది. ఇంకా బాసా షార్క్, బాసా అనేది మన వాళ్ళు తింటారన్నమాట. ఇంకా ఆల్బినో షార్క్, ఇది ఇది బాగుంటుంది పాల రంగుల్లో. ఇంకా ప్యారన్ షార్క్, ఈ ప్యారన్ షార్క్ అనేది ఫుల్లీ అగ్రెసివ్. దీన్ని పెంచేటోళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం దీని గురించి తెలుసుకోండి. ఇది మిగతా ట్యాంక్స్ మేట్స్ అనేవి చాలా దారుణంగా అయితే తినేస్తుంది. సో మన షార్క్స్కి సెన్సిటివ్ స్కిన్ ఉండడం వల్ల వీటికి వాటర్ టెంపరేచర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. వీటికి ట్వంటీ ఫైవ్ డిగ్రీస్ నుంచి ట్వంటీ ఎయిట్ డిగ్రీస్ వరకు పెట్టి P H value eight to nine two వరకు మనం అయితే పెట్టుకోవాలి. ఒకవేళ మీకు అవ్వకపోతే మీరు హీటర్స్ అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇంకా ఫిల్టరేషన్, ఫిల్టరేషన్ అయితే మనకు ఫిష్కి అయితే మడ్డీ వాటర్లో అయితే పెరుగుతుంది. సో మీరు అలాంటి అంత ఎఫెక్టివ్ అయిన వాటర్ అనేది అక్కర్లేదు, ఏదో మనకి కంటికి కనబడడానికి అలా అయితే క్లీన్ అయితే చేసుకోవచ్చు మనం. సో మనం పవర్ హెడ్ ఫిల్టర్స్ ఫిల్టర్స్ అనేది వాడుకోవచ్చు ఫిష్కి వాటర్ క్లియరెన్స్ కోసం. ఇంకా ఒకవేళ పెద్ద ఎక్వేరియం కాబట్టి ఇలాంటి పెద్ద పెద్ద ఫిల్టర్స్ వాడడం కానీ, లేదా అక్వేరియంతో ఇలా బయోరాక్స్తో ఫిల్టర్ అనేది తయారు చేసుకోవాలి. మీరు ఏం ఏ ఫిల్టర్ తయారు చేసినా ఫైవ్ ఫీట్కి అయితే తగ్గట్టుగా అయితే ఉండాలి. ఏటి ఫిష్కి పెంచడానికి ఇంత బడ్జెట్ ఖర్చు పెట్టాలా అంటే నా దగ్గర సొల్యూషన్ అయితే ఉంది. మీరు ఎలాంటి ట్యాంక్స్ వాడకుండా మీరు ఒక ట్వెల్వ్ ఫీట్ అవుట్డోర్ పాండ్ అనేది తయారు చేసుకుంటే మీకు చాలా మంచిది. ఎందుకంటే ఈ ఫిష్ అనేది monster fish, low budget monster fish మాట. అలాగే ఇంకో ఐదు కూడా వేసుకోవాలి కాబట్టి మనం ట్వెల్వ్ ఫీట్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. ఈ ఫిష్ అనేది అక్వేరియంస్కి అంత సూటబుల్ ఏం కాదు. బయట పాండ్స్కి అయితే అనేది బాగా పనిచేస్తుంది, కోయి ఫిష్ ఎలాగో అలాగా, లేకపోతే ఒక అక్వేరియం బదులు కొట్టేస్తుంది. ఇంకా వీటి ఫుడ్, ఓకే, మన షార్క్ ఫిష్ అనేది ఆమ్నివర్స్, ఒక పక్క వెజ్ తింటుంది, ఇంకో పక్క నాన్ వెజ్ తింటుంది. సో ఈ ఫిష్కి అయితే మనం సింకింగ్ పెల్లెట్స్ అనేవి వేసుకోవాలి. ఎందుకంటే ఫ్లోటింగ్ వేసుకుంటే వీటికి స్లిమ్ బ్లాడర్ అయితే వస్తుంది. అలా ఎందుకంటే ఈ ఫిష్ అనేది మడ్డి వాటర్లో కింద అయితే పెరుగుతుంది, పైకి అయితే తిరగదు, ఇది కింద అనేది పెరుగుతుంది అన్నమాట. ఒక నలభై అడుగుల లోతులో అయితే ఈ ఫిష్ అనేది తిరుగుతూ అక్కడ ఉన్న చేపల్ని ఇంకా నాచు మొక్కల్ని అయితే తింటుంది. సో కింద ఉన్న వాటిని తినడానికి అయితే వీటి బాడీ స్ట్రక్చర్ అనేది హెల్ప్ చేస్తుంది, పైకి అయితే తినలేవు. ఇంకా ఈ ఫిష్ అనేది దాని నోటికి ఏం పట్టినా అంతా తినేస్తుంది. దీనికి ఆ ఫుడ్ వేయాలి ఈ ఫుడ్ వేయాలి అని నేనేం లేదు, మీరు ఏ ఫుడ్ అయినా వాడచ్చు, ఎలాంటి ఫుడ్ అయినా వాడచ్చు. పెద్దగా అయినప్పుడు కొంచెం ప్రోటీన్స్ అనేవి ఎక్కువ పెంచడం కోసం పెద్ద ఫుడ్ అనేది కొనుక్కోండి. ఇంకా ఈ ఫిష్ అనేది ఏ పిలిచినా తింటుంది. ఆస్కార్ తింటుంది, ఫ్లవరన్స్ తింటుంది, ఇంకా మామూలుగా గ్రీన్ పింక్ అని ఉంటుంది కదా పిలిచ్, అవి కూడా తినేస్తుంది. దీని నోటికి ఎంత అంటుందో అంతా మొత్తం తింటుంది, ఎక్కువగా కూడా తింటుంది, జాగ్రత్త. ఇంకా జెండర్ ఐడెంటిఫికేషన్, జెండర్ ఐడెంటిఫికేషన్ ఈ షార్క్స్లో అనేది కొంచెం కష్టంగా అయితే ఉంటుంది. మీరు బేబీ స్టేజ్లో ఉన్నప్పుడు అయితే కనిపెట్టలేదు, ఇది అడల్ట్ పెద్దగా అయిపోతేనే మనం అయితే కనిపెట్టచ్చు. సో ఫీమేల్ గురించి వస్తే ఫీమేల్ అనేది కొంచెం వైడ్ అనేది ఉంటుంది మనకి. ఇంకా త్రీ టు ఫోర్ ఫీట్స్ అనేది ఇది పెరుగుతుంది. ఇంకా వీటికి బెలి అనేది పెద్దగా ఉంటుంది, ఎగ్స్ క్యారీ చేస్తుంది కదా. ఇంకా డల్ కలరేషన్. ఇంకా మేల్స్ విషయానికి వస్తే మేల్స్ అనేవి కొంచెం సన్నగా అయితే ఉంటాయన్నమాట బాడీ స్ట్రక్చర్ అనేది. ఇంకా ఇవి టూ టూ నుంచి త్రీ వరకు ఫీట్స్ అనేది పెరుగుతుంది, ఇంకా చిన్నగా ఉంటుంది అన్నమాట. ఇంకా ఫ్లాట్ బాడీ, ఇంకా డార్క్ కలరేషన్తో అయితే ఉంటాయి, చాలా నల్లగా అయితే ఉంటాయి ఈ ఫిషెస్ అనేవి. ఇంకా మెయిన్స్ అయిన ఏంటంటే ఫీమేల్స్ కన్నా మేల్స్ అనేవి చాలా చిన్నగా అయితే ఉంటాయి. ఇది చాలు మనకి మేల్ ఫీమేల్ అనేది కనిపెట్టడానికి. మేల్ ఫీమేల్ అనేది మనకి అంతే, ఈ షార్క్స్లో అనేది అనవసరం, ఎందుకంటే మనం బ్రీడింగ్ అయితే వాడం కాబట్టి. ఒకవేళ మీరు కనిపెట్టడానికి కష్టంగా ఉంటే ఇగో ఈ మెథడ్ అయితే యూజ్ చేయొచ్చు. పెద్ద పాయ ఉంటే ఫీమేల్, చిన్న పాయ ఉంటే మేల్. Body structure. ఈ sharks అనేవి చాలా పెద్ద ఫిషెస్, త్రీ నుంచి ఫోర్ ఫీట్ వరకు, ఇంకా సెంటీమీటర్స్లో చెప్పుకుంటే వన్ థర్టీ సెంటీమీటర్స్ వరకు అయితే పెరుగుతాయి. ఈ ఫిష్ అనేది మనం ఎక్వేరియంస్లో పెంచుతాం కాబట్టి ఒక త్రీ పాయింట్ ఫైవ్ వరకే పెరుగుతుంది, మీరేం భయపడద్దు. సో ఈ ఫిషెస్కి సెల్ఫ్ డిఫెన్స్ కోసం దీనికైతే పెద్ద పెద్ద ముళ్ళులు అనేవి ఉంటాయి. ఇగో ఇక్కడ మీరు మార్క్ చేస్తున్నా చూడండి, అక్కడ ముళ్ళులు ఉంటాయి. సో మీరు దీన్ని నెట్టతో కాకుండా చేతితో పట్టారంటే చాలా జాగ్రత్త, మీరు గుచ్చుకోగలరు. ఇంకా వీటికి చాలా పెద్ద కళ్ళు అనేవి ఉంటాయి. ఈ పెద్ద కళ్ళు ఎందుకంటే ఇది మడ్డి వాటర్లో అయితే పెరుగుతుంది కదా, సో మడ్డి వాటర్లో విజన్ అనేది తినంగా ఉండదు. సో మడ్డి వాటర్లో చూడడానికి వాటి ఐస్ అనేవి ఎవాల్వ్ అయినాయి. ఇంకా బిహేవియర్. సో ఈ ఫిష్ అనేది ఇంత పెద్దగా ఉంటుంది కానీ చాలా జెంటిల్ బీ అనమాట, చాలా మంచిది. ఇది బిహేవియర్ అనేది ఎంత అగ్రెసివ్గా ఉండదు, ఫ్రెండ్లీగా ఉంటుంది ప్రతి దాంతోని. ఇంకా ఇది ఒక రకంగా చెప్పాలంటే అపరిచితుల్లో రామానుజంలాగా అమాయకంగా అయితే ఉంటుంది ఫిష్ అనేది. వేరే ఫిష్ అనేది వీటిని అటాక్ అనేది చేసినా ఇవి దాని చేత తన్నులు తింటుంది కానీ ఇది అయితే తిరిగి వాటిని అయితే అటాక్ చేయదు, చాలా మంచిది. సో మనం వీటిని ట్యాంక్ మేట్స్ అనేవి పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వీటి మీద కన్నేసి అయితే ఉంచాలి. ఎందుకంటే ఒక్కసారి ఇది పెరిగిన తర్వాత ఆ ఫిష్ అనేది దాని నోటికి సరిపోతే అది ఖచ్చితంగా తినేస్తుంది. ఏ ఫిష్ అయినా తినేస్తుంది, ఎలాంటి ఫిష్ అయినా తినేస్తుంది. అలాంటప్పుడు మనం దీన్ని ప్రెడేటర్స్ ఫిషెస్తో అయితే మనం అయితే పెట్టుకోవాలి. పెట్టేటప్పుడు కొంచెం ఫ్రెండ్లీగా ఉన్నట్లయితే పెట్టుకోండి, ఎందుకంటే దీని సెన్స్ దీని స్కిన్ అనేది సెన్సిటివ్గా ఉంటుంది కదా. ఇంకా ఇది చాలా హైపర్ యాక్టివ్ ఫిష్. ఈ ఫిష్ అనేది ఇరవై నాలుగు గంటలు స్విమ్ చేస్తూనే ఉంటుంది. ఇంకా చాలా యాక్టివ్గా అయితే ఉంటుంది, ఎప్పుడూ స్విమ్ చేస్తూనే ఉంటుంది. ఇది అటు ఇటు అటు ఇటు మనం చూసి చూసి మనకు అలసట వస్తుంది. ఇంకా వీటి బ్రీడింగ్. సో మీరు బ్యాడ్ న్యూస్ ఏంటంటే మీరు ఎవరైనా షార్క్స్ని బ్రీడింగ్ అనేది పెడదాం అనుకుంటే ఆ ఆలోచన అనేది మీరైతే తీసేసుకోవాలి. ఎందుకంటే ఇది క్యాట్ ఫిష్ కాబట్టి ఫి గుడ్లు అనేది చాలా అంటే చాలా పకడబందీగా చాలా సీక్రెట్గా అయితే పెడుతుంది. సో మనం దీన్ని ఎక్స్పర్ట్స్ ఫార్మర్స్ మాత్రమే తీయగలరు. ఇక్కడ మీరు చూసారా, ఒకవేళ మీరు దాన్ని అలా వదిలేసినా అదే తినేస్తుంది. సో వాళ్ళకి ఇలా అయితే వాళ్ళు గుడ్లు అనేది బయటికి తీసి హార్వెస్ట్ అనేది చేసుకుంటారు. వాటికి ఇంక్యుబేటర్స్ అనేవి ఉంటే వాటిలో అయితే పెంచుకుంటారు.
ఇంకా నేను చెప్పబోయేది ఏంటంటే ఈ ఫిష్ అనేది మీరు పాండ్స్లో మాత్రమే పెంచుకోవడానికి తగ్గట్టుగా ఉంటుంది. ఎందుకంటే ఇది మనం అక్వేరియంలో ఒకవేళ వేసుకున్నా అంత పెద్ద అక్వేరియం అనేది పెట్టలేం మనం. ఇంకా పెట్టి ఆ ఫిల్టరేషన్ ఖర్చు కూడా చాలా ఎక్కువ. సో మనం దీన్ని పాండ్స్లో అయితేనే పెంచుకోవాలి కోయి ఫిష్ లాగా. కానీ దీంట్లో ప్లస్ పాయింట్ ఏంటంటే sharks అనేవి మాన్స్టర్ లుక్ అనేది వస్తుంది. లో బడ్జెట్, ఏదైనా తింటుంది, అన్నం తింటుంది, పప్పు తింటుంది, పప్పు అన్నాం కదా పప్పు వేయకండి, ఏదైనా తింటుంది. ఈజీ టు కేర్ మాట. వీటిని అయితే పాండ్స్లో అనేది పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ ఫిష్ అనేది అప్పుడప్పుడు భయపడిపోతూ ఉంటుంది, ఎక్కువగా భయపడిపోతుంది అన్నమాట. సో అలాంటప్పుడు భయపడినప్పుడు చూసుకోకుండా మీ ట్యాంక్ని కానీ గుద్దిందంటే అంత పెద్ద ఫిష్ అనేది గ్లాస్ అనేది ఇరిగిపోతుంది. సో మీరు అప్పుడు ఏమీ చేయలేరు. సో ఈ ఫిష్ని అయితే మీరు వేరే దాంట్లో అనేది పాండ్స్లో మాత్రమే పెట్టుకోవడానికి చాలా అనుగుణంగా అయితే ఉంటుంది. ఇదేంటి షార్క్ ఫిష్ గురించి. ఈ షార్క్ ఫిష్ అనేది పెంచుకునేటప్పుడు మీరు పాండ్స్లో మాత్రమే పెంచుకోండి. అక్వేరియంస్లో పెంచుకుందాం అంటే మీరేమి పెంచుకోకూడదు. ఒకవేళ మీరు పాండ్స్లో పెంచుకున్నా దీన్ని ఒక ఫైవ్ పేర్స్ వరకు వేసుకోవాలి, లేకపోతే భయపడిపోయి పాండ్స్లోంచి కూడా బయటకు దూకేయగలరు. ఇంకా ఎలాంటి ఫిష్ కేర్ గురించి కావాలన్నా నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో కింద గైస్ ప్లీజ్ లైక్ చేయండి.